శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఇలా 7 వారాల్లో జన్మించినటువంటి వారి యొక్క జన్మ జాతక విశేషాల గురించి తెలుసుకునే దాంట్లో భాగంగా ఆదివారం నాడు జన్మించిన వ్యక్తుల యొక్క జన్మ జాతక విశేషాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏ రకమైన రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు, వాళ్ళకి ఏ రకమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఏ రకమైన పరిహారాలు చేసుకుంటే జీవితంలో మంచి ఉచ్చస్థితికి చేరగలుగుతారు, ఇలా అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా ఈ ఆదివారం జన్మించినటువంటి వారికి రవి పరిపాలక గ్రహం అవుతాడు. అంటే ఆదివారం సింహరాశిలో జన్మించిన, అలాగే ఆదివారం అశ్విని నక్షత్రం, ఆదివారం పుష్యమి నక్షత్రం, ఆదివారం రోహిణి నక్షత్రం, ఆదివారం చిత్తా నక్షత్రం, ఆదివారం మూలా నక్షత్రం, అలాగే చివరిగా ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు వీళ్ళందరూ కూడా జీవితంలో పుట్టుకతోనే మంచి స్థితిలో ఉంటారు. వారికి చిన్న వయసు నుంచే నాయకత్వ లక్షణాలు వస్తాయి. అయితే అందరూ నేను చెప్పిన కాంబినేషన్లో ఉండాలని రూలేమీ లేదు. అలా ఉన్న వాళ్ళ మీద రవిగ్రహ ప్రభావం పూర్తిగా ఉంటుంది. మిగతా వారి మీద కూడా రవిగ్రహ ప్రభావం అనేటువంటిది ఒక 70 to 80% ఉంటుంది. కనుక వారి యొక్క జన్మ లక్షణాలు ఎలా ఉంటాయనేటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే ఎవరు ఆదివారంలో జన్మించినా కూడా చక్కటి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. రాచరికానికి కారకుడు రవి, ప్రజాస్వామ్య నాయకత్వానికి కారకుడు శని. అంటే ఆదివారం నాడు జన్మించినటువంటి వారు ముక్కుకు సూటిగా ఉండేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రస్తుత రాజకీయాల్లో కుళ్ళు, కుతంత్రాలు, వెన్నుపోట్లు, నమ్మక ద్రోహాలు అతిగా ఉంటాయి. ఇది ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి అధికారులకు ఉండేటువంటి, రాజకీయ నాయకులకు ఉండేటువంటి లక్షణం. కానీ రాచరికంలో ఉండేటువంటి రాజుల లక్షణాలు ఇలా ఉండేవి కావు. అయితే ఎదురుగా సూటిగా నీతో యుద్ధం చేస్తున్నానని చెప్తారు, లేకపోతే నీకు నాకు పడదని చెప్తారు, లేదా సంధి చేసుకుంటారు. ఏది చేసినా ముక్కుసూటిగా, నీతిగా, నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇది రాజకీయ నాయకులకు కూడా వర్తిస్తుంది. ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారు ఆదివారం జన్మించిన వారు కనుక అయ్యేటట్లయితే వాళ్ళు ముక్కుకు సూటిగా వెళతారు. వీళ్ళలో ఎక్కువ మంది విప్లవ భావాలను కలిగి ఉంటారు. అంటే కమ్యూనిస్టు భావజాలంతో కలిగినటువంటి రాజకీయ నాయకులు చాలామంది ఈ ఆదివారంలో జన్మించిన వారే అవుతారు. అంటే ప్రజాక్షేమం, ప్రజాశ్రేయస్సు ముఖ్యం, తప్పొప్పులు తర్వాత. అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎక్కువ మంది ఆదివారం జన్మించిన వాళ్ళయి ఉంటారన్నమాట. ఇక ఈ ఆదివారంలో ఎవరెవరు జన్మిస్తారు అనేటువంటి అంశాన్ని గమనిస్తే ఎక్కువగా డాక్టర్స్, ఇంజనీర్స్, పెద్ద పెద్ద పరిశ్రమలు నడిపేటువంటి పారిశ్రామికవేత్తలు, అలాగే రాజకీయ నాయకులు, ప్రభుత్వోద్యోగులు, అధికారులు, ప్రభుత్వోద్యోగుల్లో కూడా అధికారయుతమైనటువంటి పదవులు చేపట్టేటువంటి వారు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఇటువంటి వారందరూ కూడా ఆదివారం నాడు జన్మించిన వాళ్ళై ఉంటారు. ఒక మరీ చిన్న వ్యాపారస్తులుగా కాకుండా పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఆదివారం జన్మించిన వాళ్ళే. అంటే ఆదివారం జన్మించినటువంటి వాళ్ళకి రవిగ్రహ అనుగ్రహం వల్ల మంచి ఉచ్చ స్థితి కలుగుతుంది. వీళ్ళలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే వీళ్ళు పుట్టుకతో ధనవంతులు అయినా కాకపోయినా కూడా స్వయం కృషితో పైకొస్తారు. వీరి వెనకాల గాడ్ ఫాదర్స్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి అండ సహాయ సహకారాలు లేకుండా జీవితంలో ఉచ్చస్థితికి చేరుకునేటువంటి పరిస్థితి ఆదివారంలో జన్మించినటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఆదివారం జన్మించిన వాళ్ళలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండకూడని, రాకూడని లక్షణం ఏంటంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఇటువంటి దుర్లక్షణాలు గనక ఆదివారంలో జన్మించిన వాళ్ళకి సంప్రాప్తమైతే వాళ్ళ జీవితం పతనావస్థకి చేరుకుంటుంది. అంటే విజయాన్ని సాధించడం అనేటువంటిది జరగదు. అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలతో జీవితాన్ని గడపడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ప్రయత్నపూర్వకంగా ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇటువంటి చెడ్డ లక్షణాలని వదులుకోవాలి. అలాగే ఆదివారం జన్మించిన వాళ్ళలో ఇబ్బందికరమైన లక్షణం కూడా ఉంటుంది. వాళ్ళని ఎవరైతే అవమానిస్తారో లేదా విమర్శిస్తారో వాళ్ళని ఈ ఆదివారం జన్మించినటువంటి జాతకులు ప్రయత్నపూర్వకంగా అవమానిస్తారు. ఒక రకంగా వారిని దండించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కనుక కొంత సంయమనం పాటించేటట్లయితే ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి రాకుండా చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇక ఆదివారం జన్మించిన వాళ్ళ గురించి చెప్పాలి అంటే వీళ్ళు ఒక చరిత్రని సృష్టిస్తారు. అంటే వాళ్ళు చేసేటువంటి ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలైనా కూడా వాళ్ళకంటూ ఒక చరిత్రని, ఒక ఇమేజ్ని ఏర్పరచుకోగలుగుతారు. అలాగే వీళ్ళలో మరొక ముఖ్యమైన లక్షణం ఉంది. అదేంటంటే బానిసత్వాన్ని ఇష్టపడరు. ఒకళ్ళ కింద బానిసగా బ్రతకడాన్ని వీళ్ళు జీర్ణించుకోలేరు. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ బానిసత్వం నుంచి నిరంతరం బయటపడటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళలో మరొక ముఖ్యమైన మంచి లక్షణం ఏంటంటే స్నేహానికి ప్రాధాన్యత ఇస్తారు, ప్రాణ స్నేహితుల్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో అనుక్షణం వీళ్ళని కాచుకుని కాపాడగలిగినటువంటి స్నేహితులు వీళ్ళ అభివృద్ధిలో ఎప్పుడూ వీళ్ళ పక్కన ఉంటూ వీళ్ళని ప్రోత్సహిస్తూ ఉండేటువంటి పరిస్థితులు, అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళ జాతకంలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే వీరు గతంలో నేను చెప్పినట్లుగా ఎంత కింద స్థాయి నుంచి అభివృద్ధి పథంలో స్వయం కృషితో ఎదిగినా కూడా ముందు పేరు ప్రతిష్టలు, పలుకుబడి, పరపతి, 10 మందితో పరిచయాలు ఏర్పడిన తరువాత ఆ దానంతట అదే ధనం అనేటువంటిది వస్తుంది. అంటే ధనం వచ్చాక పేరు ప్రతిష్టలు వస్తాయి ప్రజలందరికీ, కానీ వీరికి మాత్రం పేరు ప్రతిష్టలు వచ్చిన తర్వాత మాత్రమే ధనం వస్తుంది. కనుక అటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఈ ఆదివారం పుట్టిన వాళ్ళలో ప్రముఖ సైంటిస్టులు ఉన్నారు. అంటే సమాజానికి ఉపయోగపడేటువంటి అనేక అనేక ఆవిష్కరణలు చేయగలిగినటువంటి సృజనాత్మకత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆదివారం నాడు జన్మించే అవకాశం ఉంది. ఇకపోతే వీళ్ళు ఆత్మసాక్షితో జీవిస్తారు. అంటే వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళ మనస్సాక్షికి విరుద్ధంగా జీవించరు, ఎటువంటి పనులు చేయరు. ఎప్పుడైతే వీళ్ళు ఆత్మవంచన, ఆత్మద్రోహం చేసుకోవటం మొదలు పెడతారో ఆ రోజున వీళ్ళు వ్యసన పరులవుతారు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకి గురవుతారు. అంటే కొద్దిగా మనస్సాక్షికి వ్యతిరేకంగా వెళ్ళినా కూడా వీడి జీవితంలో పతనం అయ్యేటువంటి అవకాశం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. కనుక నీతిగా, నిజాయితీగా, ఆత్మసాక్షితో గనక గడిపేటట్లయితే ఆదివారం నాడు జన్మించిన వాళ్ళందరూ కూడా అత్యున్నత శిఖరాలని అధిరోహిస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే ఆదివారం నాడు జన్మించినటువంటి వారికి కొద్దిగా నేత్ర సంబంధమైన వ్యాధులు, అంటే కంటికి సంబంధించిన వ్యాధులు, పళ్ళకి సంబంధించిన వ్యాధులు అంటే డెంటల్ ప్రాబ్లమ్స్, అలాగే వెన్నెముకకి సంబంధించినటువంటి వ్యాధులు, తలనొప్పి ఇటువంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటివి వచ్చినప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలను పాటిస్తే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఈ ఆదివారం జన్మించిన వాళ్లలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే 100కి 70-80% మంది హృద్రోగంతో జీవిత చరమాంకంలో బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి స్థితి రాకూడదు అని కనుక అనుకునేటట్లయితే జీవితం నియమానుసారంగా గడపాలి. అంటే కొన్ని నిర్దిష్టమైనటువంటి విలువలకి లోబడి జీవించగలిగితే ఎటువంటి అనారోగ్య సమస్యలు వీరికి రావు. వీళ్లలో క్రీడాకారులు, బాడీ బిల్డర్సు, జిమ్ కోచ్లు కూడా ఉంటారు. అంటే వీళ్ళ ఆరోగ్యం స్వతహాగా చాలా బాగుంటుంది. వీళ్ళు నియమానుసారం జీవించేటట్లయితే వీళ్ళ ఆరోగ్యానికి ఏమాత్రం ఢోకా ఉండదు. కానీ వీళ్ళు నియమాలు తప్పి సంచరించేటట్లయితే, అంటే అతిగా మాంసభక్షణ, మద్యం సేవించటం, వ్యసనాలకు గురవటం, జూదం ఆడటం, స్త్రీ వ్యసనం ఇటువంటివి గనక వీళ్ళు అలవాటు చేసుకున్నా, ఆ అలవాట్లు ఉన్నా వీళ్ళ ఆరోగ్యం, ఆర్థిక స్థితి పూర్తిగా పతనం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. గనక ప్రయత్నపూర్వకంగా ఆదివారం జన్మించినటువంటి వారు ఈ వ్యసనాలు గనక ఉండేటట్లయితే వదిలించుకోండి, లేకపోయేటట్లయితే అలవాటు కాకుండా చూసుకోవటం అనేటువంటిది ఆదివారం నాడు జన్మించిన వారికి చెప్పదగిన ముఖ్యమైనటువంటి సూచన. ఇక ఆదివారం నాడు జన్మించి జీవితంలో జన్మ జాతకరీత్యా ఎవరైతే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన సమస్యలు, అపనిందలు, అవమానాలు పడుతూ ఆర్థికపరమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతూ రుణాలు చేస్తూ ఇబ్బందులు పడుతూ ఉంటారో వారందరూ కూడా నేను చెప్పేటువంటి పరిహారాలను కనుక పాటించేటట్లయితే ఆ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. వీరు చేయవలసిన మొట్టమొదటి పరిహారం ఏంటంటే రథసప్తమి రోజున కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఉన్నటువంటి దివ్య రథంలో స్వామివారిని దర్శించేటట్లయితే వాళ్ళు ఆ సంవత్సరం జీవితంలో అనుకున్నటువంటి అఖండమైనటువంటి పనులని, అద్భుతమైన కార్యాలని సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. ఎటువంటి సమస్య అయినా తీరిపోతుంది. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే వీరు ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి, ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. అలాగే మూడవ రెమెడీ ఏమిటంటే గోధుమలు రవి యొక్క ధాన్యం గనుక బ్రాహ్మణుడికి ఆదివారం నాడు గోధుమలని దానంగా సమర్పించాలి. ఇలా కనీసం 6 ఆదివారాలు చేసేటట్లయితే వీళ్ళకి అప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోయి జీవితంలో ఒక దారి ఏర్పడేటువంటి పరిస్థితి స్పష్టంగా ఏర్పడుతుంది. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే వీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. అదేమిటంటే ఆదివారం నాడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మాంసభక్షణ చేయరాదు. అలాగే క్షవరం చేయించుకోకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు. ఈ నియమాల్ని వీళ్ళు జీవితకాలం పాటించాలి. ఒకవేళ పాటించకపోతే ఏమవుతుంది అంటే వీళ్ళ ఆరోగ్యం, ఆయుర్దాయం తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా ఎవరైనా సరే ఆదివారం నాడు నేను చెప్పినటువంటి ఈ కార్యక్రమాలు అంటే మాంసం తినటం కానీ, క్షవరం చేయించుకోవటం కానీ, గోళ్ళు కత్తిరించుకోవటం కానీ చేసేటట్లయితే ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు, ఆయుర్దాయం తగ్గటం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఇక్కడ కలియుగ ధర్మం ప్రకారం ఆదివారం నాడు బ్రిటిష్ వాడు సెలవు ప్రకటించాడు గనక అందరూ ఆదివారం నాడు ఈ పనులకు అంకితం అవుతున్నారు. దీనివల్ల అనేక రకాలైన శారీరక మానసిక రుగ్మతలని కొని తెచ్చుకుంటున్నారు. ఆదివారమే ఈ పనులు చేయాలని ఎక్కడా లేదు. ఇది బ్రిటిష్ వాడు మనకు తగిలించి వెళ్ళినటువంటి ఒక దరిద్రపాచారం. దీన్ని ప్రయత్నపూర్వకంగా అందరూ వదిలించుకోవాలి. ఈ ఆదివారం నాడు జన్మించినటువంటి వాళ్ళు, అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా ఆదివారం సింహరాశి, ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం, ఆదివారం పుష్యమి నక్షత్రం, ఆదివారం మూలా నక్షత్రం, ఇలా కాంబినేషన్స్లో జన్మించినటువంటి వాళ్ళు అసలు ఈ పనులు చేయరాదు. కనుక మీకు మరింత ఇబ్బంది కలిగిస్తుంది. కనుక ఈ నియమాన్ని ఆదివారం నాడు జన్మించిన వాళ్ళు తప్పనిసరిగా పాటించాలి. ఇక చిట్ట చివరిగా ఆదివారం నాడు గోధుమ రొట్టెల్ని తయారు చేసి సాధువులకి పేదవారికి పంచిపెట్టేటట్లయితే వీళ్ళకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కనుక ఆదివారం జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పిన పరిహారాలు పాటించండి. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని అఖండమైన పరాక్రమంతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో చక్కగా ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.